అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ భగవంతుడి తీర్పు. ఈరోజు ఉదయం నుండి వర్షం ఆగకుండా పడుతూనే ఉంది. రోడ్లన్నీ వర్షపు నీటితో నిండిపోయాయి. ఎక్కడా కూర్చోవడానికి వీలు లేకపోవడంతో చేతికర్ర సహాయంతో చేతిలో ఒక సంచితో వేప చెట్టు కింద నిలబడింది సుభద్ర. చూడడానికి మంచి చీర కట్టుకుని మధ్యతరగతి కుటుంబానికి చెందినదిగా కనిపిస్తుంది. వర్షం ఎలాగైతే ఆగట్లేదో అలాగే తన కన్నీరు కూడా ఆగట్లేదు. నిస్సహాయురాలైన సుభద్ర వర్షం ఎప్పుడు ఆగుతుందా అంటూ వేచి చూస్తుంది. చెట్టు కొమ్మల మధ్య గల రంధ్రాల నుండి పడిన వర్షం కారణంగా ఆవిడ పూర్తిగా తడిచిపోయింది. అప్పుడే అటుగా ఒక పన్నెండు సంవత్సరాలు గల అబ్బాయి ట్యూషన్ నుండి కారులో ఇంటివైపు వెళ్తున్నాడు. సుభద్రను చూసి కారు ఆపి దిగి ఆవిడ వద్దకు వెళ్ళాడు. బామ్మ, మీరు పూర్తిగా తడిచిపోయారు. ఇంత వర్షంలో మీరు ఇక్కడేం చేస్తున్నారు? ఎవరి కోసమైనా వేచి చూస్తున్నారా అని అడిగాడు. లేదు బాబు, ఇక్కడ ఈ చెట్టు పక్కనే ఉన్న రేకుల షెడ్డులోనే నేను ఉండేది. కానీ వర్షం కారణంగా షెడ్డు నీళ్లతో నిండిపోయింది. అందుకే ఇక్కడ నిలబడ్డాను అనింది సుభద్ర. మీ ఇల్లు ఎక్కడుందో చెప్పండి, నేను వదులుతాను అన్నాడు ఆ అబ్బాయి. అసలు నువ్వెవరు బాబు అడిగింది సుభద్ర. నా పేరు అర్జున్, ఈ పక్క వీధిలోనే ఉంటాను. బామ్మ, ఇద్దరం వర్షంలో తడుస్తున్నాము. నా కారులో మిమ్మల్ని ఇంటి వరకు వదిలొస్తాను పదండి అన్నాడు. బాబూ, నాకు ఇల్లు లేదు. నాకు రెండు కళ్ళు సరిగ్గా కనపడవు. అందుకే నేను రోజూ ఇక్కడే ఈ షెడ్డులోనే ఉంటాను. కానీ ఈరోజు వర్షం వలన షెడ్డులో నీళ్ళొచ్చాయి. అందుకే ఇక్కడ నిలబడ్డాను అనింది సుభద్ర. అయ్యో, నాతో పాటు మా ఇంటికి వెళ్దాం పదండి, మీరు బాగా తడిచిపోయారు, ఆరోగ్యం చెడిపోతుంది అన్నాడు అర్జున్. వద్దులే బాబు, కాసేపయ్యాక వర్షం ఆగిపోతుంది, నేను ఇక్కడే కూర్చుంటాను, నువ్వు వెళ్ళు అనింది సుభద్ర. కాని అర్జున్ పదే పదే అడగడంతో కాదనలేక అతనితో ఇంటికి వెళ్ళింది. కార్ దిగగానే అర్జున్ సుభద్ర చెయ్యి పట్టుకొని ఇంటి వరండాలోకి తీసుకెళ్లి, బామ్మ ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ లోపలికెళ్ళాడు. అర్జున్, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావురా? నీకోసమే ఎదురు చూస్తున్నా అంటూ అర్జున్ తల్లి అడిగింది. అమ్మా, పాపం బామ్మ వర్షంలో తడిచిపోయింది, మార్చుకోవటానికి బట్టలివ్వు అన్నాడు అర్జున్. ఇంతలో బయట నిలబడ్డ సుభద్ర, ఇప్పటి వరకు జరిగిన అవమానాలు చాలు, ఇప్పుడు అర్జున్ తల్లిదండ్రులు ఏమన్నా అంటే ఇక అవమానాలను తట్టుకునే శక్తి లేదు. పిల్లవాడు కదా, తెలియక తీసుకొచ్చాడు. ఇక్కడి నుండి వెళ్ళిపోవడమే మేలు అనుకుంటూ చేతికర్ర సహాయంతో వర్షంలో తడుస్తూ వెళ్ళిపోయింది. దారిలో వెళ్తున్నప్పుడు గుడిగంట శబ్దం వినపడింది. ఇక్కడ కూర్చోవడానికి దొరుకుతుంది అనుకుంటూ వెళ్ళి చేతికర్ర సహాయంతో గుడి దగ్గర్లో చెట్టు కింద అరుగు మీద కూర్చుంది. అంతలో అర్జున్ వాళ్ళమ్మ ఇంటి బయటికి వచ్చి, బామ్మ ఇక్కడెవరూ లేరు అర్జున్ అనింది. మెల్లగా వర్షం తగ్గడం ప్రారంభమయ్యింది. సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు. తన వద్ద ఉన్న చిల్లర డబ్బులతో దగ్గర్లో ఉన్న టీ బండి వద్దకు వెళ్ళి టీ కొనుక్కుని మళ్ళీ అరుగు మీద కూర్చుని టీ తాగింది సుభద్ర. తన వద్ద ఉన్న సంచిలో ఒక కవర్లో కొన్ని వస్తువులు మరియు దుప్పటి ఉంది. వర్షంలో తడవడం వలన జ్వరంగా ఉండటంతో సంచిలోని దుప్పటి తీసి కప్పుకొని అక్కడే అరుగు మీద పడుకుంది. కాసేపటికి ఎవరో కదిపినట్టుగా అనిపించి లేచి కూర్చుంది. అమ్మా బామ్మగారు, నేను చెప్పింది ఈ బామ్మ గురించే అంటున్న అర్జున్ను గుర్తుపట్టి, బాబూ మళ్ళీ వచ్చావా అడిగింది సుభద్ర. మీరు ఇంటి నుండి వెళ్ళినప్పటి నుంచి మీకోసమే వెతుకుతున్నాడు అర్జున్ అంటూ తనతో తెచ్చిన దుప్పటి మరియు తినడానికి తెచ్చిన భోజనం ఇచ్చింది అర్జున్ తల్లి. మీరు బాగా జ్వరంగా కనిపిస్తున్నారు, మీరు ఇంటికి వెళ్ళలేదా అన్నది ఆవిడ. పర్వాలేదమ్మా, అంతా నా తలరాత, ఉదయానికంతా తగ్గిపోతుందిలే అనింది సుభద్ర. అర్జున్ నాన్నగారు డాక్టర్. ఉదయానికంతా నీరసం జ్వరం తగ్గకపోతే ఖచ్చితంగా ఇంటికి రండి అన్నది అర్జున్ తల్లి. అర్జున్ మరియు అర్జున్ తల్లి ఇంటికి వెళ్ళిపోయారు. ఎటువంటి సంబంధమూ లేని వీళ్ళు నన్ను ఇంతలా ఆదరిస్తున్నారు. భగవంతుడు వీళ్లను చల్లగా చూడాలి అనుకుంటూ నిద్రపోయింది సుభద్ర. రాత్రి ఇంటికి వచ్చిన తండ్రితో అర్జున్ బామ్మ గురించి చెప్పాడు. నాన్నా, ఆ బామ్మను చూస్తుంటే నిజంగా నాకు నా బామ్మను చూసినట్టే ఉంది. ప్లీజ్ నాన్న, ఇంటికి తీసుకొద్దామని చాలా మారం చేశాడు. సరే అర్జున్, ఉదయమే వెళ్దాం, ఇప్పుడు పడుకో అన్నాడు తండ్రి మధు. అర్జున్కి రాత్రంతా నిద్ర పట్టలేదు. కారణం, అర్జున్ వాళ్ళ బామ్మ మూడు నెలల క్రితమే మరణించారు. అందుకే సుభద్రని చూస్తుంటే అతనికి వాళ్ళ బామ్మను చూస్తున్నట్టే ఉంది. అందుకే అంతగా సుభద్రను ఆదరిస్తున్నాడు అర్జున్. మరుసటి ఉదయం అర్జున్ తండ్రితో పాటు నిన్న రాత్రి సుభద్రతో మాట్లాడిన గుడి వద్దకు వెళ్ళాడు. కానీ అక్కడ సుభద్ర కనపడలేదు. నాన్నా, నాకు తెలుసు బామ్మ ఎక్కడ ఉంటుందో అంటూ మొదటిసారి సుభద్రను చూసిన వేప చెట్టు వద్ద షెడ్డు వద్దకు తండ్రిని తీసుకెళ్లాడు అర్జున్.
చలితో దుప్పటి కప్పుకొని కూర్చున్న సుభద్రను చూసి నాన్న బామ్మ అంటూ దగ్గరగా వెళ్ళాడు. బామ్మ జ్వరం తగ్గిందా అంటూ అర్జున్ అడగగా, అర్జున్ బాబు మళ్ళీ వచ్చావా? వర్షంలో తడవడం వలన చలిగా ఉంది అనింది సుభద్ర. నిన్న నేను అమ్మ వచ్చినప్పుడు అమ్మ దుప్పటి ఇచ్చింది కదా, కనిపించట్లేదు, కప్పుకొని కూర్చోవచ్చు కదా అంటూ అర్జున్ అడగగా, బాబు రాత్రి నేను గుడి వద్ద అరుగు మీద నిద్రపోయాను. నిద్రిస్తున్న సమయంలో ఎవరో వచ్చి దుప్పటి తీసుకెళ్లారు. నేను ముసలిదానిని, అందులోనూ సరిగ్గా కనపడదు, ఏం చేయగలను అనింది సుభద్ర. అర్జున్ తండ్రి సుభద్ర చేతిని పట్టుకుని చూడగా ఒళ్ళంతా వేడిగా కాలిపోతుంది. మీకు చాలా జ్వరంగా ఉంది, ఈ వయసులో తగిన మందులు వేసుకోవాలి. ఇలాగే వదిలితే ఫిట్స్ వచ్చే ప్రమాదం ఉంది. మాతో ఇంటికి పదండి అన్నాడు మధు. ఎవరో తెలియని నా కోసం ఇప్పటికే మీరు చాలా చేశారు. నన్ను ఇలా వదిలేయండి, ఇంకా నేను మీ సహాయాన్ని పొందలేను అనింది సుభద్ర. అర్జున్ మూడు నెలల క్రితం మరణించిన తన బామ్మని మీలో చూసుకుంటున్నాడు. వాడి కోసమైనా మాతో పాటు ఇంటికి రండి, నేను మీ కొడుకుతో సమానమే అని పదే పదే అడగడంతో ఇక ఏమీ మాట్లాడలేని సుభద్ర వాళ్లతో ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్తూనే ముందుగా చెకప్ చేసి మందులిచ్చారు అర్జున్ తండ్రి. అర్జున్ వాళ్ళ బామ్మగారి చీర ఇచ్చి ఫ్రెష్ అవ్వమనింది అర్జున్ తల్లి. టిఫిన్ తిని మందులు వేసుకొని కాసేపు నిద్రపోయింది సుభద్ర. సమయానికి మంచి తిండి, మందులు వేసుకోవటంతో సుభద్రకు జ్వరం మూడు రోజుల్లో తగ్గిపోయింది. ఒకరోజు సుభద్ర గదికి భోజనం తీసుకువచ్చిన అర్జున్ తల్లి లత, అమ్మా, మిమ్మల్ని చూస్తే బాగానే బ్రతికిన వారిలా ఉన్నారు. తప్పుగా అనుకోకపోతే మీ కుటుంబం గురించి తెలుసుకోవచ్చా? మీకు కూడా కుటుంబం, పిల్లలు ఉండే ఉంటారు కదా అని అడిగింది. గతం గుర్తు చేసుకున్న సుభద్ర మౌనంగా కన్నీళ్లు కార్చింది. అయ్యో బాధపడకండి, భోజనం చెయ్యండి అంటూ గది నుండి వెళ్ళబోయింది లత. నా భర్త పేరు చలపతి అంటూ తన గతాన్ని చెప్పటం మొదలుపెట్టింది సుభద్ర. ఇద్దరు కొడుకులు సత్యం, శివం. నా భర్త వ్యవసాయం చేసేవారు. నేను తనకు సహాయంగా ఉండేదాన్ని. సంతోషంగా చిన్న గ్రామంలో ఉండేవాళ్ళం. దేవుడి దయవలన పూర్వీకుల ఆస్తి మరియు వ్యవసాయం వలన ఎటువంటి లోటు లేకుండా గడిచేది నా కుటుంబం.
కొడుకులిద్దరూ పెద్ద చదువులు చదివారు, ఉద్యోగాలు వచ్చాయి. వారికి తగ్గట్టే మంచి సంబంధాలు తెచ్చి పెళ్లిళ్ళు చేశాం. పట్టణంలో ఇద్దరు కొడుకులు కోడళ్ళు కలిసే ఉంటున్నారు. మమ్మల్ని చాలాసార్లు వాళ్ళ దగ్గరికి రమ్మన్నారు. కానీ ఆరోగ్యంగా ఉన్నన్ని నాళ్ళు వాళ్లపై ఆధారపడకూడదనేది మా వారి నిర్ణయం. అందుకే ఎప్పుడూ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. అప్పుడప్పుడు పండగలకు వాళ్లే కుటుంబాలతో వచ్చేవారు. మాకు దైవభక్తి చాలా ఎక్కువ. సమయం దొరికినప్పుడల్లా మేమిద్దరం తీర్థయాత్రలకెళ్లేవాళ్లం. వయసు కారణంగా మా వారికి వ్యవసాయ పనులు చేయడం కష్టమయ్యింది. ఇక వృద్ధాప్యంలోకి వచ్చాము. కొడుకుల వద్ద సమయాన్ని గడుపుదామని మేము కొడుకుల వద్దకు చేరాము. మొదట్లో మా ఇద్దరినీ చాలా బాగా ఆదరించారు కొడుకులు కోడళ్ళు. గ్రామంలో మేమున్న ఇంటిని, నా భర్త పేరు మీదున్న రెండు ఎకరాల భూమిని అమ్మేసి అందరం కలిసి ఉండొచ్చు అని పట్టణంలో మూడు బెడ్రూంలు గల ఇల్లు కొన్నారు కొడుకులు. ఎప్పటికైనా వాళ్లకే ఆస్తి అనుకున్నాము. అందుకే వాళ్లను నమ్మి ఆస్తి అమ్మి డబ్బిచ్చాము. కానీ ఆస్తి అంతా తీసుకున్నాక కొడుకులు కోడళ్ళు మారిపోయారు. ఇంటి పని మొత్తం నాతో చేయించడం, బయటి పనులు మా వారితో చేయించడం మొదలుపెట్టారు. నాన్న, ఇంట్లో ఊరికే తిని కూర్చోవడమే కదా, కాస్త బయటి పనులు చెయ్యండి, తప్పులేదు అనేవారు కొడుకులు. చివరికి మేమనుకున్నదే జరిగింది. అంత పెద్ద ఇంట్లో మా గదికి తాళం వేసి మమ్మల్ని స్టోర్ రూంలో ఉండమన్నారు. ఎందుకని అడిగినందుకు కోడళ్ళు పెద్ద గొడవ చేశారు. మా స్నేహితులు ఇంటికి వచ్చినప్పుడు గది లేదు, అందుకే మీ గది వాడుకుంటామంటూ మమ్మల్ని స్టోర్ రూంలో ఉండమన్నారు. కానీ ఇద్దరు కొడుకులకు తెలియకుండా మా వారు కొన్న ఐదు ఎకరాల భూమి వివరాలు కొడుకులకు తెలీదు. అందుకే కొడుకుల బుద్ధి తెలిసి గ్రామానికి వెళ్ళి మా వారి పేరు మీద ఉన్న ఐదు ఎకరాలు సాగు చేసుకుంటూ మిగిలిన జీవితం గడుపుదాము అనుకున్నాము. మనమొకటి తలిస్తే విధి వేరొకటి తలుస్తుంది కదా. మరుసటి రోజు మా పెళ్లి రోజు. ఇద్దరం కలిసి దేవాలయానికి వెళ్ళి వస్తున్నప్పుడు యాక్సిడెంట్ కారణంగా ఇద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. నాకు యాక్సిడెంట్ కారణంగా కాలికి మరియు కంటిలో గాజు పెంకులు కుచ్చుకోవడం వలన కంటికి గాయాలయ్యాయి. మా వారికి తలకి పెద్ద గాయం అవ్వటంతో వెంటనే హాస్పిటల్లో చేర్పించినా లాభం లేకపోయింది. కళ్లకు కట్టుకట్టిన కారణంగా భర్త చివరి చూపు కూడా చూడలేకపోయాను. భర్త చివరి చూపు చూసుకోలేకపోయాననే దుఃఖం నుండి ఇంకా తేరుకోనే లేదు. అంతలోనే మరొక భయంకర నిజాన్ని వినవలసి వచ్చింది. యాక్సిడెంట్ కారణంగా ఇక నా కళ్ళతో నేను లోకాన్ని చూడలేనని చెప్పారు డాక్టర్.
మోకాలి ఎముక విరగడంతో ఆపరేషన్ చేశారు. కొద్ది రోజులు హాస్పిటల్లో ఉండవలసి వచ్చింది. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళాక నేను అందరికీ భారమయ్యాను. ఇక ఇప్పుడు ఇద్దరు కోడళ్ళు నా పనులను చెయ్యడానికి గొడవలు పడేవారు. ఒక్కొక్కసారి భోజనం కూడా ఇచ్చేవారు కాదు. ఆకలి తట్టుకోలేక ఏదన్నా తినడానికి వంటింటి వరకు వెళ్ళాలన్నా కళ్ళు కనపడక పడిపోయేదానిని. చాలాసార్లు నేలపైన నీళ్లు కనపడక పడ్డాను. నన్ను చూసి కోడళ్ళు నవ్వేవాళ్ళు, ఎప్పుడూ సహాయం చేసేవాళ్ళు కాదు. నా గదికి వెళ్ళడం కూడా కష్టంగా ఉండేది. గుడ్డితనం వలన మొదట్లో నడవడం కూడా కష్టంగా ఉండేది. చాలా సమస్యలను ఎదుర్కొన్నాను. ఒకరోజు పెద్ద కోడలు, ఏవండి, కళ్ళు లేని మీ అమ్మను ఇంకా చూసుకోవటం మా వల్ల కావట్లేదు, ఏదైనా దారి వెతకండి అన్నది. అలాగే చిన్న కోడలు, మీ అమ్మను చూసుకోవటానికి ఎవరినైనా పని మనిషిని పెట్టండి, మా వల్ల అవ్వట్లేదు అన్నది. ఇద్దరు అన్నాతమ్ములు మాట్లాడుకుని ఒక ఆవిడను నా కింద పని మనిషిగా పెట్టారు. వారం రోజులు బాగానే గడిచింది. మెల్లమెల్లగా కోడళ్ళు ఆవిడతో ఇంటి పనులు చేయించేవారు. ఒకరోజు ఆవిడ పనికి రాలేదు. ఇద్దరు కోడళ్ళు తమ తమ గదుల్లో కూర్చున్నారు. ఎవ్వరూ భోజనం ఇవ్వలేదు. కనీసం ఉదయం నుండి టీ కూడా ఇవ్వలేదు. ఆకలి తట్టుకోలేక నేనే వంటగదికి వెళ్ళాను. పొరబాటున గాజు గ్లాస్ నా చెయ్యి తగిలి పడిపోయింది. ఇద్దరు కోడళ్ళు పరిగెత్తుతూ వచ్చారు. ఏ ముసలి, కళ్ళు కనపడవు, రూంలో పడుండొచ్చు కదా, నీ వల్లనే పనికి పురమాయించిన ఆవిడ పారిపోయింది, మా కర్మ కాకపోతే ఇంకా నిన్ను ఎన్ని రోజులు భరించాలి అంటూ తొందరగా నీ భర్త దగ్గరికి వెళ్ళొచ్చుగా అని చాలా అవమానకరంగా మాట్లాడారు. కానీ ఎవ్వరూ కూడా గాజుపెంకు కుచ్చుకోవటం వలన వస్తున్న గాయాన్ని పట్టించుకోలేదు. మౌనంగా గదికి వెళ్లడం తప్ప ఏమీ మాట్లాడలేని పరిస్థితి నాది. మూడు రోజుల తర్వాత నొప్పి ఎక్కువ కారణంగా కాలు కదపలేని పరిస్థితికి వచ్చాను. కొడుకులిద్దరూ నన్ను గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చారు. గాయం తగ్గాక తీసుకెళ్తారనుకున్నాను, కానీ ఎవ్వరూ రాలేదు. ప్రతిరోజూ కొడుకులు కోడళ్లతో అవమానాలు భరించే కంటే ఇలా రోడ్డు మీద ఒంటరిగా చేతికర్ర సహాయంతో దొరికింది తింటూ లేకపోతే కడుపు మార్చుకుంటూ ఉండటం మేలు అని కాలాన్ని గడుపుతున్నాను అంటూ కన్నీళ్ల పర్యంతమయ్యింది సుభద్ర.
సుభద్ర గురించి విని లత కూడా తన రెండు కళ్ళు తుడుచుకుంటూ గది నుండి వెళ్ళిపోయింది. సాయంత్రం హాస్పిటల్ నుండి వచ్చిన మధు, అమ్మా ఒక మంచి వార్త, రేపు మా హాస్పిటల్లో ఫ్రీ ఐ కన్సల్టెన్సీ జరుగుతుంది. అంటే ఆపరేషన్ ఫ్రీ. విదేశాల నుండి కళ్లకు సంబంధించిన డాక్టర్లు వచ్చి చూస్తారు. మీరు నాతో పాటు రండి, మీ కళ్ళను చెక్ చేయిద్దాం. పుట్టినప్పటి నుండి గుడ్డితనం లేదు కాబట్టి ఆపరేషన్ చేస్తే తిరిగి లోకాన్ని చూడగలరు అన్నాడు మధు. లేదులే మధు, ఇప్పటికే నా వలన మీకు చాలా శ్రమ కలిగింది. ఇక కళ్ళ ఆపరేషన్ అంటే వద్దులే, నాకు ఆరోగ్యం బాగానే ఉంది, నేను వెళ్ళిపోతాను అనింది సుభద్ర. అలా అనకండి, ఫ్రీ కన్సల్టెన్సీ అంటే ఫ్రీగా చూస్తారు, అలాగే ఆపరేషన్ కూడా తక్కువ ఖర్చులో అయిపోతుంది అన్నాడు మధు. అక్కడే ఉన్న అర్జున్ కూడా బామ్మ వెళ్ళు ప్లీజ్ అన్నాడు. సరే అయితే రేపు వస్తానులే అనింది సుభద్ర. మరుసటి ఉదయం ఆస్పత్రికి వెళ్ళిన తర్వాత సుభద్రను చెక్ చేసిన డాక్టర్లు ఆపరేషన్ చేసిన తర్వాత కళ్ళు రెండూ కనపడే అవకాశం ఉంది అన్నారు. ఇక అర్జున్ ఆనందానికి హద్దుల్లేవు. ఆపరేషన్ చేయవలసిన సమయం వచ్చింది. అర్జున్, కళ్ళు తెరిచి మొదట నిన్నే చూడాలి అన్నది సుభద్ర. సరే బామ్మ అన్నాడు అర్జున్. ఆపరేషన్ చేశారు. సుభద్ర మెల్లగా కళ్ళు తెరవగానే ఎదురుగా అర్జున్ నిలబడి ఉన్నాడు. బామ్మా అంటూ ఎగిరి సుభద్రను హత్తుకున్నాడు అర్జున్. కొద్ది రోజులు ఆసుపత్రిలో అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చింది సుభద్ర. రోజులు గడుస్తున్నాయి. ఇప్పుడు సుభద్ర పూర్తిగా కోలుకుంది. తన కళ్ళతో ప్రపంచాన్ని చూడగలుగుతోంది. ఇంటి పనుల్లో లతకు సహాయం చేసేది, అర్జున్తో సమయాన్ని గడిపేది. అలా అందరితో కలిసిపోయింది సుభద్ర. ఒకరోజు సాయంత్రం అందరూ హాల్లో కూర్చొని ఉన్నప్పుడు, బాబు మధు, మీరు చేసిన సహాయానికి మీకు ఎన్ని చేసినా తక్కువే అంటూ సంచిలో ఉన్న ఒక కవర్లోని పేపర్స్ తీసి, ఇవి నా భర్త పేరు మీద ఉన్న ఐదు ఎకరాల భూమి, అమ్మితే చాలా డబ్బు వస్తుంది, నా తరపున చిన్న కానుక తీసుకోండి అనింది సుభద్ర. ప్రతిఫలమాశించి మిమ్మల్ని మేము ఆదరించలేదు. మీ గ్రామానికి దగ్గరలోనే ఉంది కాబట్టి మీరు ఆ భూమిని దేనికైనా ఉపయోగించొచ్చు అంటూ, మీ గ్రామంలో మంచి వైద్య సదుపాయాలున్నాయా అని అడిగాడు మధు.
లేదు మధు, అవసరమైతే నగరానికి వచ్చి చూపెట్టుకుంటారు. అది సరే, కానీ హాస్పిటల్ కట్టడానికి చాలా ఖర్చవుతుంది కదా అనింది సుభద్ర. ఆస్పత్రి కట్టడానికి గవర్నమెంట్ నుండి కొంత డబ్బు లోన్గా తీసుకుని, అలాగే భూమిలోని కొంత భాగాన్ని అమ్మి ఆ డబ్బు అంతా కలిపి కట్టొచ్చు. హాస్పిటల్ నుండి వచ్చిన డబ్బుతో మెల్లమెల్లగా లోన్ తీర్చేయొచ్చు. ఇక్కడి నుండి మీ గ్రామం దగ్గరలోనే ఉంది కాబట్టి నేను వెళ్ళి మీ భర్త పేరున ఉన్న స్థలం చూసి మిగతా విషయాలు చూసుకుంటాను అన్నాడు మధు. అయితే సరే, ఒక మంచి పనికి ఉపయోగపడితే అంతకన్నానా అనింది సుభద్ర. మరుసటి రోజు నుంచి ఆస్పత్రి కట్టడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ తయారు చేసి గవర్నమెంట్ నుండి కావలసిన పర్మిషన్ తీసుకుని ఎనిమిది నెలల సమయంలో హాస్పిటల్ కట్టించాడు మధు. చలపతి హాస్పిటల్ అని పేరు పెట్టారు. అర్జున్తో ఓపెనింగ్ చేయించింది సుభద్ర. ఫీజు తక్కువ కావడంతో అలాగే మంచి డాక్టర్లు కూడా ఉండటంతో చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరికీ మెల్లమెల్లగా హాస్పిటల్ గురించి తెలిసి అందరూ ఇక్కడికే రావడం మొదలుపెట్టారు. పట్టణానికి మరియు గ్రామానికి మధ్యలో చలపతి హాస్పిటల్ ఉండటంతో మధు పట్టణంలోని తన హాస్పిటల్ని కూడా చూసుకునేవాడు. అలాగే చలపతి హాస్పిటల్కి కూడా చూసుకునేవాడు. మధు ప్రోత్సాహంతో అప్పుడప్పుడు ఆసుపత్రికి వెళ్ళేది సుభద్ర. మధు నుంచి సూచనలు తీసుకొని హాస్పిటల్ వ్యవహారాలన్నీ తెలుసుకోవటం, అవసరమైతే మీటింగ్స్లో కూడా పాల్గొనేది. ఒకరోజు రాత్రి హాస్పిటల్ నుండి వచ్చిన మధు, అమ్మా రేపు ఒక మీటింగ్ ఉంది, మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని కావలసిన డాక్యుమెంట్స్ మరియు సూచనలు చెప్పాడు. సరే, కానీ నువ్వు నాతో పాటు ఉండు అనింది సుభద్ర. సరే అంటూ భార్య లతతో, ఈరోజు ఒక యాక్సిడెంట్ కేసు వచ్చింది. ఆ పిల్లవాడికి అర్జున్ వయసు ఉంది. కాలు పూర్తిగా డ్యామేజ్ అయ్యింది. రేపటికి గాని స్కానింగ్ రిపోర్ట్స్ వస్తే ఏం చేయాలో తెలుస్తుంది అన్నాడు మధు. అందరూ భోజనాలయ్యాక తమ తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. మరుసటి ఉదయం మధు మరియు సుభద్ర కలిసి హాస్పిటల్కి వెళ్లారు. కానీ అంతలోనే మధుకి తన సొంత ఆస్పత్రి నుండి ఫోన్ రావటంతో సుభద్రకి జాగ్రత్తలు చెప్పి తోడుగా అసిస్టెంట్ని పెట్టి నగరంలో తన హాస్పిటల్కి వచ్చేశాడు. కానీ యాక్సిడెంట్లో కాలుకి తీవ్ర గాయాలైన పిల్లవాడి స్కానింగ్ రిపోర్ట్స్లో ఆపరేషన్ త్వరగా చెయ్యాలని, లేకపోతే ఇన్ఫెక్షన్ మరింత ఎక్కువయ్యి కాలు తీయవలసి వస్తుందని రిపోర్ట్స్ రావటంతో పిల్లవాడి తల్లి తండ్రి డాక్టర్ గురించి అడుగగా అక్కడి నర్సులు పట్టణంలోని తన సొంత హాస్పిటల్లో కేసు వస్తే వెళ్ళాడని చెప్పారు.
కానీ తమ పిల్లవాడి పరిస్థితి తెలియజేసి డాక్టర్ని పిలవమని కోరగా, అలా కుదరదండి, మేమెలా చెప్పగలము, సాయంత్రానికంతా వస్తారు అన్నారు అక్కడి నర్సులు. దయచేసి పిలవమని పదే పదే ప్రాధేయపడ్డారు. మేం ఫోన్ చేస్తే డాక్టర్ గారు కోప్పడతారు. కానీ ఒక దారుంది. హాస్పిటల్ ఎండీ గారు క్యాబిన్లో ఉన్నారు, వెళ్ళి మాట్లాడండి, ఏదన్నా సహాయం దొరుకుతుందేమో అన్నారు నర్సులు. పరిగెత్తుతూ ఎండీ గారి క్యాబిన్కు వెళ్ళిన వారికి ఎదురుగా సుభద్ర నలుగురితో మీటింగ్లో ఉండడం చూసి భూమి కంపించినట్లయింది. అమ్మా అనుకుంటూ లోపలికి వెళ్ళిన సత్యం మరియు తన పెద్ద కోడలిని చూసి ఆశ్చర్యపోయింది సుభద్ర. అమ్మా, నువ్వేంటిక్కడ? హాస్పిటల్ ఎండీవా నువ్వు అంటూ ఆశ్చర్యంగా చూశారు. కొడుకు కోడలితో మాట్లాడడం ఇష్టం లేని సుభద్ర లేచి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ సత్యం కొడుకుని బెడ్డు మీద చూసి ఆగిపోయింది. నిన్న యాక్సిడెంట్లో కాలికి తీవ్ర గాయమయ్యిందని మధు చెప్పిన పిల్లవాడు నా మనవడే అనుకుంటూ పిల్లవాడి దగ్గరగా వెళ్ళింది. అంతలో వెనక నుండి పరిగెత్తుతూ వచ్చిన కొడుకు కోడలు తల్లి కాళ్లపై పడి, అమ్మా, మమ్మల్ని క్షమించు, మేము నిన్ను చాలా బాధపెట్టాము, నీ మనవడిని కాపాడు అంటూ ప్రాధేయపడ్డారు. పక్కనే ఉన్న అసిస్టెంట్ని అడిగి వివరాలు తెలుసుకున్న సుభద్ర వెంటనే మధుకి ఫోన్ చేసి, మధు, నిన్న యాక్సిడెంట్ అయ్యింది అన్న అబ్బాయి నా మనవడు, తొందరగా వచ్చి చికిత్స చెయ్యమని చెప్పింది. మధు వెంటనే వచ్చి బాబుకి చికిత్స చెయ్యటంతో బాబు కాలి ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. అంతలోనే సుభద్ర చిన్న కొడుకు అతని భార్య కూడా ఆసుపత్రికి వచ్చారు. తమ్ముడితో జరిగినదంతా చెప్పాడు సత్యం. నలుగురు తల్లి క్యాబిన్కి వెళ్ళి తల్లి పాదాల వద్ద చేరి, మమ్మల్ని క్షమించమ్మా, ఈరోజు నీ వల్ల బాబు కాలు ఆపరేషన్ సమయానికి జరిగింది. అలాగే ఆపరేషన్కు మా వద్ద డబ్బు కూడా లేని సమయంలో నువ్వే మమ్మల్ని ఆదుకున్నావు. మమ్మల్ని మన్నించి మాతో ఇంటికి రమ్మని కోరారు. అలాగే ఎకనామిక్ క్రైసిస్ వచ్చి మా ఉద్యోగాలు పోయాయి, మమ్మల్ని ఆదుకో అంటూ వేడుకున్నారు. భగవంతుడి తీర్పును ఎవ్వరూ మార్చలేరు అనుకుంటూ బయటికి వచ్చి తన కారులో వెళ్ళిపోయింది సుభద్ర. ప్రతి ఇంట్లో జరిగే సన్నివేశాన్ని కథ రూపంలో మీ ముందుకు తీసుకువచ్చాను. కథ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. కథ నచ్చినట్లయితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.